దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో గుంటూరులో ఒక దైవజనుని కలిసి వస్తూ ఉండగా మరి విజయవాడ స్పందన ఎడిటర్ గారు డాక్టర్ దండల దేవసహాయం గారు కూడా ఎదురుపడ్డారు. అన్నయ్యకి వందనాలు తెలియపరిచి యోగక్షేమాలు అడిగాము. ఎందుకంటే గడిచినటువంటి రెండు వేల పన్నెండో సంవత్సరంలో అన్నయ్య మా మధ్యకు వచ్చి వాక్య పరిచర్య చేసి యవనస్తులైన మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. మరి ఇంతకాలం కూడా అన్నయ్య గురించి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఆ రోజు మా విషయాలన్నీ తెలియపరిచినప్పుడు స్పందన ద్విమాస పత్రికలలో మొట్టమొదటిగా నా సాక్ష్యాన్ని వారు ముద్రించారు. చాలామంది నా సాక్ష్యాన్ని రెండు వేల పన్నెండులో స్పందన ద్విమాస పత్రికలో చదివి అనేక మంది ఫోన్స్ చేశారు మాకు. ఇప్పుడు అన్నయ్యతో నేను పంచుకున్న విషయం ఏంటంటే, అన్నయ్య, అనేక పర్యాయాలు నేను బైబిల్ చదివాను. దేవుడు నాతో మాట్లాడిన విధంగానే బైబిల్ చదువుతూ చూసి రాశాను అన్నయ్య. అరవై ఆరు గ్రంథాలు, పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు, రెండు పర్యాయాలు రాశానని నేను నా చేతిలో ఉన్నటువంటి ఒక ప్రతిని నేను అన్నయ్యకి చూపించినప్పుడు చాలా సంతోషించారు. హల్లెలూయా. ఈ రీతిగా మరి దైవజనులతో నేను బైబిల్ రాసిన విషయం పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అన్య కుటుంబాల్లో నుంచి మేము వచ్చామని అన్నయ్య మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు. అంతేకాకుండా ఆయన RRK_మూర్తి గారికి ఆత్మీయ ప్రియమైన శిష్యుడిగా మరి తన సొంత బిడ్డ కంటే ఎక్కువగా మరి ఆయన వెంబడి అనేక ప్రాంతాలకి వారికి తోడుగా ఉండి నడిపించాడు. అందుని బట్టి ఈ వీడియో చేస్తూ ఆయనతో మేము దిగిన ఫోటోలు మరి ఈ రీతిగా పంచుకోవటానికి ప్రభు కృపనిచ్చాడు. God bless you.